Venkata Sai Pearls and Jewellers, Narukur Road, Nellore, opposite SLV Royal Estate shopping complex.
To Venkata Sai Jewellery, Narukur Road, Nellore. Once again welcome one and all. And ఈరోజు start now with cutting beads. Cutting బీడ్స్లో ఈ colours: black, blue, white, green, కెంపు, maroon, black, dark blue and again white, and this mixed cutting beads ఇవి, and black, pure red, maroon, ruby, green and black. దీంట్లో మీకు నేను చూపించడానికి కొన్నే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు దీంట్లో ఇంకా చాలా కలర్స్ అందుబాటులో ఉంటాయి మీకు. మీకు అందుబాటు ధరలోనే విత్ రీజనబుల్ ప్రైజే ఉంటాయి. మీకు వినాయక చవితి సందర్భంగా మా షాప్లో డిస్కౌంట్ ఉంటుంది, 10 to 15% on selected items. Cutting beads మా కటింగ్ బీడ్స్లో బ్లాక్ కలరు ఎక్స్క్లూజివ్ ఐటము. దీని షైనింగ్ చూడండి, షైనింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఒరిజినల్ బీడ్స్ వస్తాయి మీకు. Black, okay. And next one maroon, దీంట్లోనే మెరూన్ మా. ఇవి మీకు కస్టమైజింగ్ కూడా ఉంటుంది మన షాప్లో. And this is pink, ruby pink చూడండి మీరు. And next this is green, dark bottle green. దీని మిక్స్ అండ్ మ్యాచింగ్ కూడా మీరు కస్టమైజ్ చేయిస్తాం మేము. అండ్ ఇది ప్యూర్ వైట్, వైట్ అన్నిటి మీదకి సెట్ అవుతుంది. This is blue, classy colour, classy look. And again this is cutting బీడ్స్లోనే ఇంకొక షైనింగ్ అనమాట. ఇందాక మీరు చూసింది ఒక షైనింగ్, ఇది ఒక షైనింగ్ అనమాట. అంటే కటింగ్ మారుతుంది మీకు, కటింగ్ మారుతుంది అంతే, బీడ్స్ కటింగ్ మారుతుంది. Okay, next is navy blue, rare colour మా, రేర్ కలర్స్ ఇవన్నీ. నెక్స్ట్ మీరు ఇందాక వైట్ చూసారు కదా, దాంట్లో ఇది నెక్స్ట్, అది వేరే కటింగ్, ఇది వేరే కటింగ్ అనమాట. అందుకే వీటి కటింగ్ బీడ్స్ అని పేరు. అండ్ నెక్స్ట్ ఇది మిక్స్ అండ్ మ్యాచ్ మా, అన్నీ వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి. ఏ శారీ మీదకైనా మీకు పర్ఫెక్ట్ సూట్ అవుతుంది. ఇంట్లోనే ఇందాక మీరు చూసారు కదా, సేమ్ బ్లాక్. నెక్స్ట్ ఇప్పుడు ప్యూర్ బ్లడ్ రెడ్, ఇది కటింగ్ చూడండి, మీకు బీడ్స్కి కటింగ్ మారిపోతుంది. అండ్ ఇందాక మీరు రూబీస్ చూసారు కదా, అది వేరే కటింగ్, ఇది వేరే కటింగ్. ఇది మిక్స్ అండ్ మ్యాచ్, 2 కలర్స్ వస్తాయి దీంట్లో.
ఇది parrot green, dark parrot green. Cutting మారిపోయింది చూడండి. Last but not least black మా. ఇంకా అవైలబుల్ కలర్స్ మీకు చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రస్తుతానికి మా వీడియో కోసం కొన్నే చూపిస్తున్నాను మీకు. మీకు దీంట్లో కస్టమైజింగ్ కూడా ఉంటుంది. కస్టమైజింగ్ ఇప్పుడు మీరు చూసారు కదా, కటింగ్ బీడ్స్లోనే కస్టమైజ్డ్ అనమాట. మా షాప్లో కస్టమైజింగ్ ఉంటుందని చెప్పాను కదా నేను. ఆ కస్టమైజింగ్లోనే విత్ గోల్డ్ బాల్స్, ఈ గోల్డ్ బాల్స్ అన్నీ మా దగ్గర దొరుకుతాయి. మీరు అడిగిన విధంగా మేము కస్టమైజ్ చేస్తాము. ప్లస్ వీటికి మేము ప్లెయిన్ అల్లాము. మీకు కావాలంటే వీటికి లాకెట్స్ వేయాలంటే కూడా పెండెంట్ సెట్స్, లాకెట్ సెట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. వీటిలో కలర్స్ చూపిస్తాను నేను ఇప్పుడు. ఇది బ్లూ, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్. బ్లాక్ ఇది మోస్ట్ మూవింగ్ మాకు బ్లాక్. ఇది ఎనీ శారీ మీద మీకు మ్యాచింగ్ అవుతుంది. కస్టమైజింగ్ మాదేను. నెక్స్ట్ ఇది ప్యూర్ బ్లడ్ రెడ్. మీకు కస్టమైజింగ్ ఆల్రెడీ ఉందని చెప్పాను కదా, దాంట్లోనే gold balls. And once again I'm repeating you, మీకు ప్లెయిన్ దొరుకుతుంది, plus with pendant lockets and lockets కూడా మీకు సపరేట్గా దొరుకుతాయి. అండ్ మీకు ఇన్ని లైన్స్ వద్దు అనుకుంటే మేము 3 లైన్స్ 4 లైన్స్ ఎట్లా కావాలన్నా అట్లా కస్టమైజ్ చేస్తాము. అండ్ నెక్స్ట్ రూబీ పింక్ మా. రూబీ పింక్లోనే ఇది కస్టమైజింగ్ మీకు. Ruby pink with gold balls మీకు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. నెక్స్ట్ ఇది గ్రీన్ మా. Green customized with gold balls. ఈ కటింగ్ బీడ్స్లో ఇదే మోడల్ అనుకోకండి మీరు, నెక్స్ట్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వైట్ మా. వైట్ కటింగ్ బీడ్స్లోనే మీకు గోల్డ్ బాల్స్ మ్యాచ్ కాకపోవచ్చు అని గ్రీన్ వేసాను మేము. గ్రీన్ కూడా చూడండి, అవుట్ స్టాండింగ్ లుక్ ఉంటుంది దీంట్లో. గ్రీన్ వస్తుంది, మళ్ళీ దీంట్లో బ్లాక్ కూడా వస్తుంది. కటింగ్ బీడ్స్లోనే ఇది customizement, different model of customizing. ఇది మీకు ఎక్కడా దొరకదు. విత్ గోల్డ్ బాల్స్ వేసి మేమే అల్లుతాము కస్టమైజింగ్. మీకు ఈ కస్టమైజింగ్ మీకు ఎక్కడా దొరకదు. అండ్ నెక్స్ట్ దీంట్లోనే డిఫరెంట్ ప్యాటర్న్ అమ్మా ఇది కస్టమైజింగ్. ఇది మిక్స్ అండ్ మ్యాచ్ ఇచ్చాను నేను. ప్యారెట్ గ్రీన్కి లైట్ బ్లూ కలర్ ఇచ్చాను, మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ వచ్చాయి. అండ్ మీకు కిందకి రాగానే ఈ గోల్డ్ బాల్స్ మధ్యలో పర్ల్స్ ఇచ్చాను. ఇది డిఫరెంట్గా ఉంటుంది, మీరు చూడండి ఒకసారి దగ్గర నుంచి చూడండి, మీ కస్టమైజింగ్ అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది maroon colour cutting beads with green maroon gold balls ఇచ్చాను. కింద వచ్చేసి మీకు ఎమరాల్డ్స్ వస్తుంది. ఎమరాల్డ్స్ వచ్చి విత్ లాకెట్.
సీను ఒకటి నేను వాట్సాప్ పెట్టినా
ఈ కస్టమైజింగ్ అంతా మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ విడిగా మీకు ఇట్లాంటి పెండెంట్స్ కానీ లాకెట్స్ కానీ అన్నీ ఇక్కడ మీకు విడిగా దొరుకుతాయి.
9 లైన్స్ దాంట్లో మల్టీ కలరు చూడు ఒకసారి.
యాజ్ పర్ your choice, లేదంటే మా చాయిస్ ఎట్లా ఉన్నా కానీ మీరు ఏది నచ్చినా కానీ మేము కస్టమైజ్ చేసిస్తాం.
అడిగితే ఆర్డర్ పెడతా.
నెక్స్ట్ ఇది బ్లాక్ బీడ్స్లోనే black beads, black cutting beads. Cutting బీడ్స్లోనే plain beads వస్తాయన్నమాట. ఇవి ప్లెయిన్ బీడ్స్లో గోల్డ్ బాల్స్ ఇచ్చేసి ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్లో మేము కస్టమైజ్ చేసాము విత్ సీజెడ్స్ లాకెట్ మా. ఇది ఎమరాల్డ్ అండ్ సీజెడ్స్ లాకెట్స్తో చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇది తెలుసు కదా మీకు, ఇంక్ బ్లూ. ఇంక్ బ్లూనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ మీకు.
డిఫరెంట్ ప్యాటర్న్లో కస్టమైజ్ చేసాము. మీరు కస్టమైజింగ్ చూడండి ఫస్ట్. అండ్ then ఇక్కడ వరకు వచ్చేటప్పటికి మీకు ఇంతవరకు గోల్డ్ బాల్స్ ప్లెయిన్ ఇచ్చాము. కింద వచ్చేసి మీకు గోల్డ్ బాల్స్ ఇది. దీనికి మధ్యలో మీరు కావాలంటే లాకెట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ కూడా గుడ్ లుక్. ఇదేమ్మా బ్లాక్ కటింగ్ బీడ్స్లోనే ఇది కూడా కస్టమైజింగే. అల్లికి చూడండి ఒకసారి మీరు. ఇవంతా మా దగ్గర కస్టమైజింగ్ అంతా దొరుకుతుంది. కస్టమర్ అడిగారు, ఇప్పుడు ఈవినింగ్ వస్తారు వాళ్ళు కలెక్ట్ చేసుకోవడానికి. ఈ లాకెట్స్ కూడా మా దగ్గర దొరుకుతాయి. This is also new model. Next వచ్చేసి ఈ కటింగ్ బీడ్స్లోనే ప్లెయిన్ మోడల్ అనమాట. ప్లెయిన్ ముత్యాలలాగా ముత్యాల మోడల్లోనే ఇదొక ప్యాటర్న్ ఆఫ్ కస్టమైజింగ్ మీకు. ఇక్కడ వరకు అల్లికి వస్తుంది, దాని ఇక్కడ నుంచి ప్లెయిన్ మీకు ప్లెయిన్ మధ్యలో గోల్డ్ బాల్ వస్తుంది, ప్లెయిన్. కీన్గా అబ్జర్వ్ చేయండి, కస్టమైజింగ్ ఎంత నీట్గా ఉందో చూడండి. మీకు ఎక్కడ అవైలబుల్ ఉండదు, మీకు అందుబాటు ధరల్లోనే మన స్టోర్లో దొరుకుతుంది. మీరు విజిట్ చేయొచ్చు. And once again I'm repeating you, Vinayaka Chavithi discount ఉంది మీకు, 10 to 15% discount. Grab your discount until Vinayaka Chavithi.
మీరన్నీ ఇప్పటి వరకు కలర్స్ చూపించాను, మేకింగ్ చూపించాను, కస్టమైజింగ్ చూపించాను అన్నీ. ఇవన్నీ మనం వెంకట సాయి జ్యువెలరీలో మీకు అందుబాటు ధరల్లోనే ఉంటాయి at reasonable price. And festive discount కూడా ఉంది మీకు on selected items until Vinayaka Chavithi. Grab your discount until Vinayaka Chavithi and always welcome to Venkata Sai Jewellery. And మీకు అందుబాటు ధరల్లోనే ఇవన్నీ దొరుకుతాయి, విత్ కస్టమైజింగ్తో కూడా దొరుకుతాయి. మీరు ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయొచ్చు. ఓకే, మీకు ఫెస్టివ్ డిస్కౌంట్ కూడా ఉంది, అంటిల్ వినాయక చవితి వరకు ఉంది. 10 to 15% discount ఉంది on selected items. Always welcome one and all.